ఏమైందిరా డల్లుగున్నావు?
మా ఫ్రెండ్ గాడు అబ్రాడ్ పోతుండే.
మీ ఫ్రెండ్ అబ్రాడ్ పోతే నువ్వంతగానో ఫీల్ అవుతున్నందుకురా? దానికి మనం ఏం చేస్తాం?
మొత్తం నువ్వే చేసినావు, మొత్తం నువ్వే చేసినావు అమ్మా.
నేనేం చేసిండ్రా?
అమ్మ, షోరూమ్ పోయి బట్టలు కొనుక్కుందామంటే నువ్వేమో బేగం బజార్ పత్తర్ గట్టి పోయి బట్టలు తీసుకొస్తావు, ఇవే మంచిగా ఉన్నాయి అని కన్విన్స్ చేస్తావు. ఎట్లేసుకోవాలమ్మా? మమ్మీ బండి కావాలి అంటే బండి ఎందుకురా సైకిల్ తీసుకో అంటావు, అది కూడా సెకండ్ హ్యాండ్ సైకిల్ ఇప్పిస్తావు. ఎట్లా దొక్కాలమ్మా సెకండ్ హ్యాండ్ సైకిల్? ఫ్రెండ్స్ ఇంటికి వస్తారంటే ఒక కొంత పాలు తెమ్మంటావు, ఒక కొంత నీళ్ళ క్యాన్ పట్టుకరమ్మంటావు. ఎట్లా అమ్మా? వాళ్ళ ఇంటికి వస్తానికే భయపడుతున్నారు, నవ్వుతున్నారమ్మా నన్ను చూసి. అమ్మా
ఎన్ని రోజులు ఇంత బాధ నీ దగ్గర పెట్టుకొని ఎందుకు చెప్పలేదురా?
నువ్వు ఇలా బాధపడతావని నేను ఇన్ని రోజులు చెప్పలేదమ్మా. ఇప్పటికీ నా చేతులు నీ చేతుల్లోనే ఉన్నాయమ్మా. అమ్మా నేను కూడా అబ్రాడ్ పోతానే.
ఏడికి పోతావు? అబ్రాడ్ పోతా అంటే అబ్రాడ్ పోయి పాల ప్యాకెట్ తెప్పా.